షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
అవును, ఎవరో రజనీకాంత్ డబ్బులు పంపించాల్సిన పరిస్థితి.
అందుకే అన్నా ఇప్పుడు సినిమా సక్సెస్ అవుద్దా లేదా అనేది మన చేతుల్లో లేదండి.
అవును,
కాబట్టి ఏంటంటే మన కెపాసిటీ ఏంటి, మనం ఎంతవరకు ఖర్చు పెట్టవచ్చు, ఎంతవరకు దీని మీద రిస్క్ చేయొచ్చు అనేది చూసుకునేవాళ్ళం.
ఆ లెక్కలు తెలియాలి కదా.
అందులో నాకు మా బ్రదర్ కిషోర్ ఆడిటింగ్లో బాగా ఎక్స్పర్ట్, బ్రహ్మాండ కంపెనీలో చదువుకున్నాడు. అందుకని ఎప్పటికప్పుడు ఇది ఈ నాలుగు జిల్లాలు బేరాలు వచ్చి అమ్మేసేద్దాం అనేవాడు. ఎందుకు సినిమా చాలా బాగా వచ్చింది ఏం అక్కర్లేదు అనేవాడు. నేను ముందు మనం సేఫ్ అవ్వాలి అనేవాడు. ఆ సేఫ్ అవటానికి ఏమేమి కావాలో అవన్నీ చేసేవాడు. తర్వాత సినిమా మనం అనుకున్నంత సక్సెస్ అవుతుందో లేదనేది వేరే విషయం, చెప్పలేము.
చెప్పలేం కదండి, ఆడితే ఆడాలి.
అందుకని ముందు సేఫ్ అయిపోవాలి అనేది తమ్ముడికి ఉండేది.
అయితే మీ సక్సెస్లో ఎక్కువ భాగం కిషోర్ గారికి ఇవ్వాలి ఏమండి?
యా డెఫినెట్గా ప్రొడక్షన్ సైడ్గా ఎక్కడ ఒక రూపాయి వేస్ట్ అనేది లేకుండా చేసేవాడు ప్రొడక్షన్.
తర్వాత
తర్వాత అసలు స్క్రిప్ట్ నిర్వహణ అని చెప్పి పెట్టాం అతని పేరు. మొత్తం స్క్రిప్ట్ రెడీ చేసి చూసుకునేవాడు. చేసిన తర్వాత డైరెక్టర్ని అడిగేవాడు. సబ్జెక్ట్ సెలక్షన్ అవన్నీ నేను కూర్చునేవాడిని. సబ్జెక్ట్ సెలక్షన్ అయిపోయిన తర్వాత గణేష్ పత్రాలు రైటర్సు రాయటం అన్నీ అయిపోయేది. డైరెక్టర్ ఒకటే అడిగేవాడు, ప్రతి క్యారెక్టర్ ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయో రాయండి, ఓహో క్యారెక్టర్ మూడు పేర్లు రాయండి,
ఆర్టిస్టులు
artist first preference, second preference, third preference.
Choice,
నేను ఫస్ట్ ప్రిఫరెన్సే ట్రై చేస్తా, ఫస్ట్ కుదరకపోతే సెకండ్, సెకండ్ కుదరకపోతే థర్డ్. బట్ మే మా లెక్క ప్రకారం మేము వెళ్తాం. యాజ్ అ బిజినెస్ మ్యాన్గా కూడా దృష్టిలో పెట్టుకొని ఇంత రెమ్యూనరేషన్ ఈ క్యారెక్టర్కి అనవసరం అని అనుకుంటే వేరే క్యారెక్టర్కి వెళ్ళిపోతామని అట్లా క్యాల్కులేట్ చేసేసాం, అలా లెక్కలేసుకొని చేసాం.
లెక్కలు
అందుకని ఏ సినిమా బడ్జెట్ ఎంతో అని వేసుకున్నది, ఆ బడ్జెట్ రూపాయికి తక్కువ లేకుండా ఫైవ్ పర్సెంట్ కూడా అటు ఇటు అయ్యేది కాదు. ఆ బడ్జెట్ ప్రకారం బడ్జెట్లో అయిపోయేది. ఇది ఈ సినిమా మొదలుపెట్టిన తర్వాత వంద రోజు సినిమా రిలీజ్ చేద్దాం అని అనుకుంటే ఆ వంద రోజు చేసాం పర్ఫెక్ట్గా.
పర్ఫెక్ట్గా.
ఇవన్నిటికీ
అందుకే అందుకు కొంచెం కిషోర్ గారికి చెడ్డ పేరు ఉంది సార్ ఇండస్ట్రీలో, దుర్మార్గుడని.
అదే అంటే అంటే ఏదంటారు పాపాల వారుడు అంటాం చూడే, నా దగ్గరకు వచ్చి ఎవరో డేట్లు అడిగేవారు. అలాగే నేను తప్పకుండా చేద్దామండి బ్రదర్ ఉన్నాడు కదా కిషోర్తో మాట్లాడిన అనేవాడు. ఆయన దగ్గరికి వెళ్ళగానే కుదరదండి ఇప్పుడు ఎట్లా కుదురుద్ది అనేవాడు ఆయన.
నాకు తెలుసు.
మురళీమోహన్ గారు మంచివాడు కానీ వాళ్ళ అబ్బాయినండి, టఫ్ అండి, మాట ఎండండి అనేవారు.
కాదు, కిషోర్ గారు ఆఫీస్లో ఉన్నారంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు నాకు తెలుసు అండి మెడ్రాసులో. అందుకే నవ్వు వస్తుంది నాకు తలుచుకుంటే. నేను
నేనేమో ఎవరి దగ్గర నో అనలేకపోయేవాడిని.
నేను అనేవాడిని కిషోర్ గారిని, ఏమండి మీరు ఆఫీసులో కూర్చుండి వెళ్ళిపోతున్నారు అందరు రావట్లేదు. అలాగా ఇప్పుడు ఈ ఈ లెక్కలు అవన్నీ వీళ్ళకి తెలియకపోవడం కాంతారావు గారికి కానీ, లేకపోతే కృష్ణ గారితో పాటు వచ్చిన రామ్మోహను
అదే అదే ఏమైపోయాడు
ఆయన కూడా మళ్ళీ ఎక్కడ.
మరి. పదరామం గారు కూడా ఎంత కెరీర్ బ్రహ్మాండమైన కెరీర్ ఉండి ఆఖరాఖరలో వచ్చేప్పటికి ఆయన దగ్గర లేకపోతా ఆయన కూడా
అవునండి, అవును. సరే, ఇప్పుడు ఇదొక ఎత్తండి. జనరల్గా మీరు మీరు ఇందాక అన్నారు ఏది సావిత్రి గారి సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షో అని చెప్పి, మీరు సావిత్రి గారితో ఎప్పుడైనా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత మూవ్ అయిన సందర్భాలు ఉన్నాయా?
సినిమా చేశాంగా కలిసి చేశాం.
అదే సినిమాలు చేయడమే కాకుండా జనరల్గా మీరు అభిమానిగా.
జనరల్ లేదు, అభిమానిగా అంటే మొట్టమొదటి సినిమా భారతంలో ఒక అమ్మాయి అని దాసరి గారు డైరెక్ట్ చేశారు.
దాస్ డైరెక్షన్.
నాకు తల్లి ఏమో సావిత్రి గారు, తండ్రి ఏమో కాంతారావు గారు. చంద్రమోహన్కి ఏమో రాజసులోచన గారి తల్లిను, ప్రభాకర్ రెడ్డి గారి తండ్రి. అక్కడ గొడవలు వస్తాయన్నమాట. ఈ అమ్మాయిని పెళ్లి చేసి రోజారమ్మని పెళ్లి చేసుకోవడం దగ్గర ఇది ఇన్ని అది దాంట్లో ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ చేసిన రోజున ఒక రోజున మొట్టమొదటి షాట్ ఫస్ట్ షాట్ పెట్టారు.
ఓకే.
నేను మా ఇద్దరు కాంబినేషన్లో పెద్ద స్టేర్ కేస్ మీద నుంచి ఇట్లా దిగుతా నేను చెప్పుకెళ్ళి ఒక చోట ఆగాలి, ఆ వెనక ఆవిడ చెప్పుకుంటూ వచ్చి ఆగాలి, అదంతా ఒకటే షాట్ పెట్టారు దాసరి గారు. రిహార్సల్ చేసాం, ఒకటి రెండు మూడు రిహార్సల్ బాగానే ఉన్నాయి, టేక్ అన్నారు. నేను వచ్చేసాను. వచ్చిన తర్వాత ఆవిడ డైలాగ్ అవ్వాలి మొదలుపెట్టలా. ఏమిటి ఇది మర్చిపోయిందా ఏంటి పెద్ద ఆవిడ అని అనుకుంటా డైరెక్టర్ ఇంకా చూస్తున్నా ఇట్లా ఆయన ఏమైనా కట్ చెప్తాడని. కట్ చెప్పలా. తర్వాత మెల్లగా డైలాగ్ చెప్పుకుంటూ వచ్చింది, చేసింది, ఓకే ఓకే అని అందరూ చప్పట్లు కొట్టారు. నాకు అర్థం కాదు ఇదేంటి ఇంత గ్యాప్ వచ్చింది, ఇంత డిలే వచ్చింది,
Lag.
Lag వచ్చింది. ఆ రోజుల్లో ల్యాగ్ అనేది ఎక్కువగానే వాళ్ళం కదా, ఇంత ల్యాగ్ వచ్చింది, డైరెక్టర్ గారు కూడా ఓకే అన్నారు అని చెప్పి షూటింగ్ అయిన తర్వాత ఆయన్ని అడిగాను నేను, ఏమండి మరి అక్కడ గ్యాప్ వచ్చింది కదా, రిహార్సల్ అంత క్విక్గా చెప్పి ఇక్కడికి వచ్చేవాడు గ్యాప్ వచ్చింది కదా, మరి ఓకే చేశారండి అంటే రష్లో వచ్చిందిరా రష్ చూడు అన్నాడు.
అవును.
వెళ్ళి చూస్తేనండి ఆ గ్యాప్లో ఇచ్చిందండి ఎక్స్ప్రెషన్స్ అసలు ట్రెమండస్ అనమాట. గ్యాప్ ఎందుకు తీసుకుందనే దానికి గబ్బ డైలాగ్ చెప్పేటి ఎవరైనా చెప్తారు, కానీ నేను చెప్పిన డైలాగ్కి ఆవిడ రియాక్షను ఇదన్నమా అట్లా ఇది ఇచ్చేసింది.
ఎవరని చెప్తారండి.
అది చూసిన తర్వాత అది వెళ్ళి కాళ్ళకి దండం పెట్టారు.
ఓకే
మహానటి మహానటేనండి మీరు. అది చెప్తే ఆ రోజు నాకే ఇచ్చింది, నేను వెనక తిరిగి చూడకూడదు, మెట్ల మీద దిగి వచ్చాను కదా, పైగా నా అంత మహానటిని అమ్మ గ్యాప్ వచ్చింది బాగాలేదు అని అనలేం కదా మనం.
కదా మరి. ఎస్ ఎస్ ఆవిడ అప్పట్లో బా ఆ టైంకి అసలు సావిత్రి గారి షూటింగ్కి వస్తేనే చాలు, సెట్కి వస్తేనే చాలు, ఎందుకంటే ఆవిడ అప్పటికే డిజాస్టర్లోకి వెళ్ళిపోయారు.
తర్వాత సూర్యన్ బాబు సినిమా తీశాడు,
ఇది కృష్ణ గారి
ఏదో గుర్తురాట్ల పేరు అది. ఆ సినిమాకి సావిత్రి గారి తల్లి, గుమ్మడి గారి తండ్రి, నేను చిన్న కొడుకుని, కొంచెం అల్లరి చిల్లరగా తిరిగే టైప్ అనమాట. ఒకటే షాట్ పెట్టాడు రాజాచంద్ర, కెమెరా టాప్ యాంగిల్లో పెట్టేసి నైట్ సీను మొత్తం లైటింగ్ గీటింగ్ అంతా చేసి ఆవిడ నన్ను వచ్చి తిట్టి కొట్టడం అనమాట. షాట్ అందరూ కొట్టారు, అందరూ అయిపోయింది, చేశారు, బ్రహ్మాండంగా వచ్చేసింది, అందరూ చప్పట్లు కొట్టారు, అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత నాకు ఏదో లోపల మండుతున్నట్టుగా ఉంది, అని ఊదుకుంటున్నా. ఆవిడ చూసి చూసి గవ్వ వచ్చేసి ఏంటి నాన్న ఏంటి నాన్న ఏమైందంది. ఇవి ఏం లేదమ్మా కొంచెం ఏదో ఇదిలాగా ఉంటే ఇది ఊతున్నారు.
మండుతుంది.
ఆగా కానీ గుండెలు తీసి చూస్తే ఆవిడ లాగి ఇట్లా కొట్టి చేయటంలో ఈ గోల్డ్ని ఇట్లా గీసుకొని బ్లడ్ వస్తుంది.
ఓ
ఇక అక్కడ చూసేసి నాన్న నాన్న సారీ నాన్న సారీ నాన్న మా ఇంత అద్భుతంగా చేశారు, ఇక్కడ కావాల్సింది అదే ఇంపాక్ట్, ఇక్కడ ఏం తగిలినాయి అనేది కాదు, ఏముంది నథింగ్ ఇవి అని చెప్పి చేస్తే కూడా అంత అంత వెరీ డెలికేట్ ఉన్నాడు అసలు.
అదే అదే
ఎవరికైనా చిన్నాళ్ళకి పక్కన వాళ్ళకి కష్టం వచ్చిందంటే వెరీ సెన్సిటివ్, వాళ్ళకి కష్టం వచ్చిందంటే కూడా తట్టుకునేది కదా ఆవిడ.
సెన్సిటివ్ పర్సన్.
అలాగే ఎవరన్నా వచ్చేదైనా శుభలాకి తీసుకొచ్చి పెట్టారు అనుకోండి, దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు అక్కడ ఇచ్చేసారు.
బా ఆవిడ మీరు అంటే ఆల్మోస్ట్ ఆరు లాస్ట్ డేస్ మీరు అప్పటికి ఇండస్ట్రీకి వెళ్ళిపోయారు, ఆవిడతో యాక్ట్ చేశారు.
అలాగే
అసలు ఏ ఒక్కొక్కరు ఒక్కొక్క కథనం చెప్తారండి సావిత్రి గారి గురించి. ఎవరు ఎవడి వెర్షన్ వాడిది సావిత్రి గారి గురించి.
ఎవరి వర్షం ఆడిదే. నేను నాకు చూసింది నైన్ వరకు అయితే అట్లా కొన్ని సినిమాలు రామాయణంలో పిటకల వేట ఇంకా అయ్యో కొన్ని సినిమాలు చేశాం మేమందరం. ఆ సినిమాలన్నీ చాలా సక్సెస్ అయినాయి. అయిన తర్వాత ఆవిడతో బాగా ర్యాప్ విపరీతంగా పెరిగింది. సరదాగా ఆవిడకి కూడా కార్డ్స్ ఆడటం ఇష్టం. ఆరు గంటలు దాటిన తర్వాత ఆవిడ షూటింగ్ చేసేది కాదు, సిక్స్కి వెళ్ళిపోతానని చెప్పేది.
ఓకే
ఇది సిక్స్కి సీల్ లేదు, ఎనిమిదింటికో ఏడింటి దాకానో తొమ్మిదింటి దాకానో అయ్యేటట్టు ఉంది అన్నప్పుడు డైరెక్టర్ వచ్చి సైగ చేసేవాడు మాకు. ఆవిడతో కూర్చొని ప్యాకాడేవాడు, ఆయన సైగ చేసేవాడు.
ఓకే
సైగ చేసేస్తే ఇక మేము ఆట అయినా కూడా తిప్పేవాళ్ళం కాదు, కార్డు తీసేసి పడేసేసి ఆవిడ షో అని తిప్పేది. అబ్బా బలి పోయిందండి, ఇంకొక ముక్క వస్తే మాకు అయిపోయేదండి అనేవాళ్ళమే తప్ప, అంటే ఇక అవి పుచ్చుకోగానే అదొక అదొక సరదా, దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి టైం ఎంత అయిందనే చూసుకునేది కాదు.
అవును, ఎంగేజ్మెంట్.
అంతా అయిపోయిన తర్వాత ప్యాకప్, ఏంటయ్యా తొమ్మిది అయిపోయింది, నేను ఆరింటికి వెళ్ళిపోతాను ఇప్పుడు దాకా చేశారేంటి అనేవాడు అనమాట. అట్లా చాలా చిన్నపిల్లల మనస్తత్వంలాగా ఉండేదన్నమాట.
బట్ అలాగా
ఓ రోజున ఇట్లాగే మేమందరం వెయిట్ చేస్తాం, దాంట్లో రామాయణంలో పిటకల వేట ఎంఐ దీపరాల. అప్పుడు దీప బాగా క్రేజ్ అనమాట, విపరీతమైన బిజీగా ఉండేది, అన్ని లాంగ్వేజ్లో చేస్తూ ఉండేది.
బిజీగా ఉంది తమిళ్ తెలుగులో రెండు. అవును.
ఎక్కడో షూటింగ్లో లేట్ అయిపోయింది, తొమ్మిదింటికి రావాల్సిన అమ్మాయి పన్నెండింటికి వచ్చింది. వచ్చేసి గబగబా మేకప్ రూమ్లో డ్రెస్ వేసుకొని రాకుండా సారీ డైరెక్టర్ గారు అంటే డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం కదా, వెళ్ళి ఏదో చెప్తాను. పిలిచింది కూడా, ఏమనుకుంటున్నావు నువ్వు, నువ్వు అక్కడ ఆలస్యం చేసిందని ఆలస్యం అయింది, ఎందుకు అయింది అనేది వేరే విషయం. నువ్వు రాగానే మేకప్ తీసుకొని డ్రెస్ చేసుకొని వచ్చి షార్ట్ చేస్తావా అని మీకోసం మేము వెయిట్ చేయాలా, ఇక్కడ ఇంత ఇది, నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ చెప్పి అమ్మాయి బడబడబడి ఏడ్ చేసింది. అప్పుడు అందనమాట, నేను నీ మీద కోపంతో అనలేదు, మనం చాలా సిన్సియర్గా ఉండాలి, ఎంతమంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తున్నారు, నేను పన్నెండుకే వస్తానండి రేపు నాకు కుదరదండి అని నువ్వు చెప్పావనుకో, ఆయన వేరే ఇంకో సీ ఇంకో సీన్ పెట్టుకునేవాడు, వేరే సీన్ తీసుకునేవాడు, ఇవి ఎంత ఎంత లాస్ వచ్చింది అతనికి అని చెప్తే ఇంకెప్పుడు అలా చేయనండి.
దాన్ని బట్టే కాల్ షీట్ ప్లాన్ చేసుకో. అవును. మరి అంత కంట్రోల్డ్గా అంత డెడికేషను డిసిప్లిన్ ఉన్న మనిషి అలాంటి డిజాస్టర్లోకి ఎలా వెళ్ళిపోయారు సార్?
నేను చేసిన భాషల సినిమా కర్ణాటకలో ఏదో ఫైట్ సీన్ తీశారు, అయిపోయింది. అయిపోయి ఇక ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోవాలి. అది గొప్ప ఫినిష్ చేసి వచ్చి లిఫ్ట్ దగ్గర వచ్చి లిఫ్ట్ ఆన్ చేశాను. లిఫ్ట్ కిందకు వచ్చింది, ఓపెన్ అయింది. సావిత్రి గారు ఉన్నారు ఎదురుగుండా. ఏంటమ్మా మీరు వచ్చారేంటి, ఎప్పుడు వచ్చారని అమ్మా అనేవాడిని నేను.
అవును.
అంటేను చక్కటి తెల్లటి చీర కట్టుకొని వచ్చేది, చక్కగా ఉందన్నమాట. రేపు నుంచి షూటింగ్, నాకు ఇవాళ షూటింగ్ లేదు, ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు, నైట్ డిన్నర్కి పిలిచారు, అక్కడికి వెళ్తాను. బాగున్నారమ్మా ఇప్పుడు చాలా చక్కగా ఉన్నారు, ఇది మెయింటైన్ చేయండి అని అన్నారు. అలాగే అన్నారు. నేను నా దావ నేను వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ న్యూస్ ఏంటంటే ఆ పార్టీలో డయాబెటిక్ కోమా వచ్చేసింది, అన్కాన్షియస్ అయిపోయింది. అదే ఎందుకంటే కారణాలు ఉంటాయి కదా, మనకు తెలియదు ఉంది.
ఇంకేముంది
ఆ కారణాల మూలంగా అయిపోయింది. కానీ కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత కోమాలోంచి బయటకు రాలేదు రాలేకపోయింది.
మరి, రాలేదు కోమాలోంచి తిరిగి. అంటే అప్పుడు కోమాలోకి వెళ్ళడం అన్నది అప్పుడు జరిగింది కానండి, అసలు ఆవిడ డిజాస్టర్లోకి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు అయింది కదా అప్పటికి.
చాలా సంవత్సరాలు అయింది. ఎందుకంటే మనం మాట్లాడకూడదులేండి, ఆయనకి అలవాటు చేసింది కూడా
అంటే ఇంజే జెమినీ గణేష్ని అంటారు కదండి. మళ్ళీ దాని మీద పెద్ద రాద్ధాంత సిద్ధాంతం అశ్విని దత్ గారు వాళ్ళ సినిమాలు చూసి కొంతమంది జెమినీ గణేష్ని అలవాటు చేసినట్టు చూపించారు అని చెప్పి అని విమర్శలు చేశారు ఆయన మీద.
చేసింది అది కరెక్ట్, అది అందులో డౌట్ లేదు. విమర్శలు చేశారు కానీ అశ్విని దత్ గారు రియల్గా తీశాడు, ఆయన ఆయన కూడా తెలుసు కాబట్టి. కానీ అంత మహానటి చనిపోయిన రోజున మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం, షూటింగ్ చేస్తాం.
తెలుసు కదా ఆయనకు కూడా
నాగేశ్వరరావు, దాసరి గారు, మేము మేమందరం, ఏ ఏ సినిమా గుర్తులేదు, ప్రేమనగర్ ప్రేమనగర్ కాదు, నాగేశ్వరరావు పెద్ద సినిమా ఏంటి, ప్రేమాభిషేకం, ప్రేమాభిషేకం అని కూడా జరుగుతుంది అనుకుంటా.
ప్రేమాభిషేకం.
న్యూస్ చనిపోయారు అని వచ్చింది. షాక్ అయిపోయాం, షూటింగ్ ఆఫీసరు. ఎందుకంటే గురువు గారు కూడా అక్క అక్క అని ఉండేవాడు, తమ్ముడు తమ్ముడు అని పిలిచేది ఆవిడ.
అవును.
ఇక నాగేశ్వరరావు గారు వాళ్ళు ఇద్దరు ఎన్నో సినిమాలు చేసేటప్పటికి ఆయన షాక్ అయిపోయారు. అయినాక నాగేశ్వరరావు, రామారావు, దాసరి గారు మాట్లాడుకొని మనం వెళ్దాం అక్కడికి అన్నారు. సార్ నేను కూడా వస్తాను సార్, ముగ్గురం కలిసి వెళ్దామండి. మేము ముగ్గురం కలిసి మద్రాస్ వెళ్ళాం. మీరు చెప్తే నమ్మరండి, మేము వెళ్ళేటప్పటికి ఫ్లైట్ లేట్ అయ్యి బాడీని తీసుకెళ్ళిపోతున్నారు. బాడీ వెనక అంతా కలిపితే ఒక పది మంది కూడా లేరండి. ఆ పది మంది కూడా సినిమా వాళ్ళు కాదు, వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు ఎవరు వాళ్ళు. లేబర్ మాత్రం వెంటనే పోకూడదు, అమ్మ అమ్మ సావిత్రమ్మ చచ్చిపోయావా సావిత్రమ్మ అంటా ఇక వాళ్ళు ఏడుస్తున్నారు. మన సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఒక్కళ్ళు లేరు. మేము మేము ముగ్గురం ఆ ఫ్యూనరల్ చివరి దాకా వెళ్ళి ఆవిడ ఫ్యూనరల్ అయ్యే వరకు ఉండి అది అయిన తర్వాత వచ్చాం.
బా
ఆవిడ మీద ఉన్న ప్రేమ అభిమానం వీటితోటి ముగ్గురం, నాగేశ్వరరావు, దాసరి గారు, నేను.
ఆవిడ మీరు గమనించండి, ఇప్పుడు జెమినీ గణేషన్ గారి అమ్మాయి కూడా, ఇప్పుడు ఆవిడెవరో డాక్టర్ ఎవరో ఉన్నది, ఆవిడ కూడా ఇప్పుడు యూట్యూబ్ లైన్ ఇంటర్వ్యూల్లోని వాటిలోని సావిత్రి ఏమో మా నాన్నతో ఉండడమే కాదు ఇంకా మెన్తోనేమో వ్యవహారాలు ఏంటి అని ఆవిడ ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తుంది. అసలు ఆవిడ ఏ రకంగా అలాంటి డిజాస్టర్లోకి వెళ్ళిందని మీ అందరికీ తెలుసు ఇండస్ట్రీలోని.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.